వచ్చే ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా, అనంతపురంలో అనంత వెంకట్రామరెడ్డిని ఎమ్మెల్యేగా చేసుకోవడమే లక్ష్యంగా అభివృద్ధి సంక్షేమ పథకాలను వివరిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపునకు కృషి చేస్తానని వైసీపీ నాయకులు సింగం సదాశివారెడ్డి అన్నారు. ఇవాళ అనంతపురంలో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి, జిల్లా అధ్యక్షుడు పైల నరసింహయ్య సమక్షంలో బీజేపీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. సింగం సదాశివరెడ్డిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులుగా ఉన్న సీనియర్ నాయకులు సింగం సదాశివారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు.
సింగం సదాశివరెడ్డి గారు భారతీయ జనతా పార్టీ స్టేట్ కౌన్సిల్ నుండి ఆ పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు చేరడం చాలా సంతోషకరం. వారిని పూర్తిగా కూడా మేమందరూ కూడా ఆహ్వానిస్తున్నాం కూడా. ఈ రోజు నుంచి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ఒకటిగా ఉంటాడు. అంతేకాకుండా ఈరోజు ప్రత్యేకంగా కూడా ఈ రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిస్థితుల వలన అవకాశవాదాలు అనేది కూడా చేసుకొని ఎక్కడ ఎలా అంటే అలా కూడా అవకాశవాదాలు కూడా పెరిగిపోతున్నారు. అంతేకాకుండా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఈ రాష్ట్రంలో ఈరోజు ఎవరైతే పొత్తులు పెట్టుకున్నారో, కూటమి ఏర్పడినారో ఆ రోజు కూడా వారి ముగ్గు మూడు మూడు పార్టీల ఆధ్వర్యంలో కూడా ప్రభుత్వం కూడా ఏర్పడింది. నాలుగు సంవత్సరాల పరిపాలన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో కూడా పూర్తిగా కూడా వైఫల్యం చెంది కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు రావలేదని, కేంద్ర ప్రభుత్వం నుంచి ఇస్తున్న పోలవరం ప్రాజెక్టు కావచ్చు, లేకపోతే స్పెషల్ స్టేటస్ కావచ్చు, ఇలాంటి ఇవన్నీ కూడా వై ఇవ్వకుండా కూడా దాటవేస్తా ధోరణిలో కూడా పోతుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం అంటే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉండే ప్రభుత్వం పోతుందని చెప్పేసి వారి యొక్క కూటమిని కూడా కూడా పూర్తిగా కూడా విచ్ఛిన్నమైపోయి కూడా ఎవరంతకు వాళ్ళు కూడా రెండు వేల పంతొమ్మిదిలో కూడా పోటీ చేసిన వారు ఈరోజు కేవలం అవకాశం కొద్దీ మరొక మారు కూడా ఈ రాష్ట్ర ప్రజలను మోసగించాలని చెప్పేసి ఒక కుట్రపూరితమైన రాజకీయాలు చేస్తూ మూడు పార్టీలు కూడా ఇవన్నీ కూడా చేసుకున్నాయి. దానికి వ్యతిరేకంగా కూడా ఈరోజు కూడా అటువంటి అవకాశవాదానికి వ్యతిరేకంగా సదాశివరెడ్డి గారు కూడా ఆ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు కూడా చేస్తూ ఉన్నాడు. ఈరోజు చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. భారతీయ జనతా పార్టీ వారు కానీ వారి నాయకులు కానీ లేకపోతే ఈ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కూడా నాలుగు శాతం రిజర్వేషన్లు అనేది కూడా పునః పరిశీలించాలని చెప్పేసి మొన్ననే మూడు రోజుల కిందట కూడా ప్రకటించడం జరిగింది. అలాగే కేంద్ర హోంమంత్రి గారు కూడా నాలుగు శాతం రిజర్వేషన్ల గురించి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. దానిపైన తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ యొక్క అభిప్రాయాలు చాలా స్పష్టంగా కూడా చెప్పాల్సిన అవసరం ఉంది అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి నుంచి కూడా చెప్తున్నాడు, ఈ సంక్షేమం అనేది కూడా ఆగదు. సంక్షేమంతో పాటు ఈరోజు ఏదైతే వీరందరికీ కూడా రిజర్వేషన్లు ఇచ్చారో అవన్నీ కూడా కొనసాగుతాయి. మేము మతతత్వ పార్టీ అయిన భారతీయ జనతా పార్టీకి మేము వ్యతిరేకము మొదటి నుంచి కూడా అన్ని పార్టీలు కూడా, అందుకోసమే ఏ పార్టీతో కూడా పొత్తు పెట్టుకోమని కూడా చెప్తా ఉన్నాడు. ఈ విషయాలు అన్నీ కూడా గమనించాలని చెప్పి చేస్తున్నాను. సదాశివరెడ్డి గారు మాత్రమే కాదు, ప్రజలందరూ కూడా గమనించి కూడా ఈరోజు మొట్టమొదటి నుంచి కూడా ఈ సంక్షేమం కోసము, లౌకికవాదం కోసం కట్టుబడిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరొక మారు కూడా పట్టం కట్టాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని రెండో మారు కూడా ముఖ్యమంత్రిని చేసుకోవాలని చెప్పేసి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు బీజేపీ పార్టీకి చెందినటువంటి రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ సింగం సదాశివారెడ్డి మన వైఎస్ఆర్సీ పార్టీలోకి జాయిన్ కావడం చాలా సంతోషకరం, శుభ పరిణామం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు, సామాజిక న్యాయానికి ఆకర్షితుడై ఈరోజు సింగం సదాశివారెడ్డితో పాటు ఆయన మిత్ర బృందం కూడా పార్టీలోకి జాయిన్ అయ్యారు. వారందరికీ శుభాకాంక్షలు. మరి ఖచ్చితంగా రాబోయే ఎన్నికలలో, అంటే దాదాపుగా ఒక ఇరవై ఐదు రోజులే ఉంది ఇక పోలింగు, ఖచ్చితంగా కూడా రెండవసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. వైఎస్ఆర్సీ పార్టీకి రెండోసారి అధికారం కట్టబెట్టడానికి ఈ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా తెలియజేస్తూ, మన అనంతపురం పార్లమెంట్లో కూడా ఏడు అసెంబ్లీ స్థానాలు, ఒక పార్లమెంట్ స్థానం, మొత్తం అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇదంతా కూడా కేవలం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సుపరిపాలన వల్లనే సాధ్యమైందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం.
నేను భారతీయ జనతా పార్టీలో స్టేట్ కౌన్సిల్ మెంబర్గా ఉన్నాను. భారతీయ జనతా పార్టీలో ఈరోజు ఈ పొత్తుల నిర్ణయం వల్ల పార్టీలో ఎవరైతే దశాబ్దాలుగా పనిచేస్తున్నారో వాళ్ళకందరికీ అన్యాయం చేస్తూ ఉన్నారు. ఈ కారణంగా నేను పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రజలకు సేవ చేస్తున్నారు కాబట్టి రెండవసారి కూడా ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి రావాలని ఆ దిశగా మేము కూడా మా వంతుగా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. రానున్న ఎన్ని ఎన్నికల్లో రాష్ట్రమంతా కూడా పర్యటించి జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన్ని ప్రచారం చేసి అధికారంలోకి తీసుకురావడానికి.